హాయ్ అండి, అందరికీ నమస్తే. తిరుమల తిరుపతి దేవస్థానం ttd కార్యక్రమాలను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేలా చర్యలు చేపట్టనున్నట్లు ధర్మకర్తల మండలి చైర్మన్ br naidu పేర్కొన్నారు. ఇందుకోసం ఒక committee వేస్తామని, అన్ని రాష్ట్రాల రాజధానుల్లో శ్రీవారి ఆలయాలు ఉండేలా చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఇంతేకాకుండా మంగళవారం ఇక్కడ జరిగిన ttd ధర్మకర్తల మండలి సమావేశంలో chairman B R Naidu, T T D E O Shyamalarao, అదనపు ఈఓ వెంకయ్య చౌదరి, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, బోర్డు సభ్యులు పాల్గొన్నారు. అనంతరం చైర్మన్ ఈఓ మీడియాతో మాట్లాడుతూ బోర్డు కొన్ని నిర్ణయాలను వెల్లడించారు. అవేంటి అంటే, ఏఐ సాంకేతిక పరిజ్ఞానంతో తక్కువ సమయంలో భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించే విషయమై అధ్యయనానికి మూడు సంస్థలు ముందుకొచ్చాయి. ఆ అధ్యయనానికి మూడు నెలలు సమయం పడుతుంది. స్విమ్స్కు జాతీయ హోదా ఇవ్వాలని కేంద్రాన్ని కోరతాం. ఆ హోదా వస్తే ఆసుపత్రికి కేంద్ర సాయం అందుతుంది. నడక భక్తుల కోసం వైద్య సదుపాయాలు, పరికరాలు అందుబాటులోకి ఉంచడానికి సర్జన్లు, వైద్యులు, నర్సులు పోస్టుల భర్తీ చర్యలు. ఇప్పుడు నడిచి వెళ్ళే భక్తుల కోసం, వాళ్ళు పడే కొన్ని ఇబ్బందులు పడుతుంటారు కదా, వాళ్ళ కోసం. తిరుమలలో పదిహేడు పెద్ద క్యాంటీన్ల నిర్వహణ సక్రమంగా లేదు. విదేశాల్లోని పలు బ్రాండెడ్ రెస్టారెంట్లు ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో వాటి ద్వారా భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు త్వరలో కొత్త విధానం తీసుకొస్తామని, అన్నప్రసాద విభాగంలో రెండు వందల యాభై ఎనిమిది మంది సిబ్బంది నియామకానికి నిర్ణయం తీసుకుంటున్నట్లు, రెస్టారెంట్లలో ఆహార తనిఖీకి నలుగురు నిపుణులతో ఆహార భద్రతా విభాగం, నవీ ముంబైలో శ్రీవారి ఆలయం పక్కన పద్మావతి అమ్మవారి ఆలయం నిర్మాణానికి తక్కువ ధరకు భూమి పొందేలా మహారాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞాపన పంపాలని నిర్ణయం, క్యూ లైన్లో నిరీక్షించే భక్తుల కోసం అదనంగా మరుగుదొడ్లు, బ్లాకులు నిర్మించటం, విశాఖ sarada peetham పీఠం లీజు రద్దు విషయమై వారికి షోకాజ్ నోటీసులు జారీ, జవాబు వచ్చిన తర్వాత భవనంపై ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో బోర్డులో పెట్టాక నిర్ణయం, మిగిలిన మఠాలపైన అధ్యయనం, kanchi peetham ఆధ్వర్యంలో tirupatiలో సంప్రదాయ పాఠాలకు సారీ సంప్రదాయ పాఠశాలకు రెండు కోట్ల ఆర్థిక సాయం. వీటన్నిటిపైన బోర్డు కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.